ప్రియులారా, ఈ యొక్క వీడియోలో మనము బైబిల్ గ్రంథంలో ఎక్కువగా రాయబడినటువంటి పన్నెండు మంది పురుషుల పేర్లను, అదేవిధంగా పది మంది స్త్రీల పేర్లను మనం ధ్యానించబోతూ ఉన్నాం. ఈ యొక్క మాటలన్నీ కూడా నేను నోట్స్లో రాసుకున్నానండి. ప్రతి ఒక్కరు కూడా నోట్స్ మెయింటైన్ చేస్తే బాగుంటుందనేది నా ఉద్దేశం. చూడండి ప్రియులారా, వాక్యంలో గనక భక్తుల పేర్లు ఎన్నిసార్లు దేవుడు ప్రస్తావించాడు అని మనం ఆలోచన చేసినట్లయితే, నేను తీసుకున్నటువంటి ఈ యొక్క మాటలన్నీ కూడా కింగ్ జేమ్స్ వర్షన్ నుండి తీసుకున్నానండి. మొదటి స్థానంలో దావీదు భక్తుని పేరు. ఆయన పేరును తెలుగు బైబిల్లో ఎనిమిది వందల ముప్పై సార్లు దేవుడు ప్రస్తావించాడు. ఇంగ్లీష్లో మనం గమనించినట్లయితే ఎనిమిది వందల తొంభై ఐదు సార్లు ఆయన పేరు రాయబడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. రెండో స్థానంలో మోషే ప్రవక్త పేరు. ఆయన పేరును తెలుగు బైబిల్లో ఏడు వందల యాభై ఏడు సార్లు దేవుడు ప్రస్తావించాడు. ఇంగ్లీష్లో కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఏడు వందల ఎనభై మూడు సార్లు మోషే ప్రవక్త పేరు ప్రస్తావించడం జరిగినది. మూడో స్థానంలో కనుక మనం ఆలోచన చేసినట్లయితే అహరోను భక్తుని పేరు. ఆయన పేరును తెలుగు బైబిల్లో మూడు వందల ఇరవై సార్లు దేవుడు ప్రస్తావించాడు. ఇంగ్లీష్లో కనుక మనం ఆలోచన చేసినట్లయితే మూడు వందల ముప్పై మూడు సార్లు ప్రభువు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. నాలుగో స్థానంలో మనం బైబిల్ గ్రంథంలో ధ్యానించినట్లయితే యాకోబు భక్తుని పేరు. ఆయన పేరు బైబిల్ మొత్తంలో, అంటే పాత నిబంధనలో యాకోబు భక్తుడు ఉన్నాడు, క్రొత్త నిబంధనలో కూడా కొంతమంది యాకోబులు ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. వారందరి పేర్లు కలిపి మూడు వందల అరవై మూడు సార్లు ప్రస్తావించడం జరిగినది. మనము ప్రాముఖ్యంగా పాత నిబంధననే కనుక మనం ఆలోచన చేసినట్లయితే పాత నిబంధనలో ఉన్నటువంటి యాకోబు భక్తుని పేరును మూడు వందల రెండు సార్లు ప్రభు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. క్రొత్త నిబంధనలో అరవై ఒక్క సార్లు ప్రభు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మొత్తం కలిపితే మూడు వందల అరవై మూడు సార్లు తెలుగు బైబిల్లో యాకోబు భక్తుని పేరు రాయబడింది. ఇంగ్లీష్లో కనుక మనం గమనించినట్లయితే మూడు వందల నలభై ఐదు సార్లు ప్రస్తావించడం జరిగినది. పాత నిబంధనలో మూడు వందల ఇరవై సార్లు, క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి యాకోబుల పేర్లు ఇరవై ఐదు సార్లు ప్రభు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే అబ్రహాము భక్తుని పేరు. అబ్రహాము పేరును మొత్తంగా రెండు వందల డెబ్బై రెండు సార్లు ప్రస్తావించడం జరిగినది. చూడండి, అబ్రహాము అనే పేరునేమో రెండు వందల ఇరవై మూడు సార్లు ప్రస్తావిస్తే అబ్రాము అనే పేరును నలభై తొమ్మిది సార్లు ప్రస్తావించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. మొత్తంగా కలిపితే తెలుగు బైబిల్లో అబ్రహాము పేరు రెండు వందల డెబ్బై రెండు సార్లు ప్రస్తావించడం జరిగినది. ఇంగ్లీష్లో మనం గమనించినట్లయితే రెండు వందల ఎనభై సార్లు అబ్రహాము అనే పేరునేమో రెండు వందల ముప్పై సార్లు ప్రస్తావిస్తే, అబ్రాము అనే పేరును యాభై సార్లు ప్రస్తావించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. ఆరోదిగా మనం ఆలోచన చేసినట్లయితే సొలొమోన్ భక్తుని పేరును తెలుగులో ఆయన పేరును రెండు వందల యాభై ఒకటి సార్లు ప్రస్తావించడం జరిగినది. ఇంగ్లీష్లో మనం గమనించినట్లయితే రెండు వందల డెబ్బై రెండు సార్లు ప్రస్తావించడం జరిగినది. ఏడోదిగా మనం గమనించినట్లయితే యోసేపు భక్తుని పేరుని చూడండి, యోసేపు పేరు కూడా పాత నిబంధనలో యోసేపు భక్తుడు మనకు కనిపిస్తూ ఉంటాడు. క్రొత్త నిబంధనలో కూడా మరికొంతమంది యోసేపులు మనకు కనిపిస్తూ ఉంటారు. వారందరి పేర్లు కలిపి రెండు వందల పదహారు సార్లు ప్రభు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ప్రాముఖ్యంగా పాత నిబంధనలో రాయబడినటువంటి యోసేపు భక్తుని పేరును నూట ఎనభై ఐదు సార్లు ప్రభు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. క్రొత్త నిబంధనలో ముప్పై ఒక్క సార్లు యోసేపు పేరును ప్రభు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. మొత్తంగా కలిపితే రెండు వందల పదహారు సార్లు యోసేపు పేర్లు రాయబడినవండి. ఇంగ్లీష్ వెర్షన్లో కనుక మనం ఆలోచన చేసినట్లయితే పాత నిబంధనలోనేమో నూట తొంభై ఐదు సార్లు యోసేపు భక్తుని యొక్క పేరును ప్రభు ప్రస్తావించినాడు. అదేవిధంగా క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి యోసేపుల పేర్లు ముప్పై నాలుగు సార్లు ప్రస్తావించడం జరిగినది. అంటే మొత్తంగా కలిపితే రెండు వందల ఇరవై తొమ్మిది సార్లు యోసేపు భక్తుని యొక్క పేర్లను దేవుడు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఎనిమిదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యెహోషువ భక్తుని పేరు, ఆయన పేరును బైబిల్ గ్రంథంలో నూట ఎనభై ఐదు సార్లు ప్రస్తావించడం జరిగినది తెలుగు వెర్షన్లో. అదే ఇంగ్లీష్ వెర్షన్లో మనం ఆలోచన చేసినట్లయితే నూట తొంభై ఏడు సార్లు యెహోషువ భక్తుని పేరును ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. తొమ్మిదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుని పేరు, ఆయన పేరును నూట నలభై ఐదు సార్లు తెలుగు వెర్షన్లో ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. కేవలం ఇది పౌలు అని పలికినటువంటి పేరే. అంతకుముందు కొన్నిసార్లు పౌలును సౌలుగా కూడా పిలిచినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. దేవుడు ఆయనను దర్శించినటువంటి సమయంలో కూడా సౌలా సౌలా నన్నెందుకు హింసించుచున్నావు అని చెప్పేసి మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అయితే నేను చెబుతున్నది కేవలం పౌలు అని ప్రస్తావించినటువంటి సందర్భాలే బైబిల్ గ్రంథంలో తెలుగు వర్షన్లో నూట నలభై ఐదు సార్లు మనకు కనిపిస్తూ ఉంటది. ఇంగ్లీష్ వెర్షన్లో కనుక మనం ఆలోచన చేసినట్లయితే నూట యాభై తొమ్మిది సార్లు పౌలు భక్తుని పేరును ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, పదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే పేతురు భక్తుని పేరు. ఆయన పేరును తెలుగు వెర్షన్లో నూట నలభై నాలుగు సార్లు ప్రభువు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటిది అంటే, పేతురు అని ప్రస్తావించినటువంటి సందర్భాలను నేను తెలుపుతూ ఉన్నాను. చూడండి, పేతురుని దేవుడు కేఫాగా పిలిచినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది భక్తులు కూడా కేఫా అనే నామాన్ని ఉచ్చరించినట్టుగా, అంతేకాకుండా పేతురును సీమోనుగా కూడా ప్రభు పిలిచినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. అయితే పేతురుగా పిలిచినటువంటి సందర్భాలే మనకు తెలుగు వెర్షన్లో నూట నలభై నాలుగు సార్లు మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంగ్లీష్ వెర్షన్లో మనం గమనించినట్లయితే నూట యాభై ఆరు సార్లు పేతురుగా పిలువబడినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. పదకొండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఇర్మియా ప్రవక్త పేరు. ఆయన పేరు తెలుగు వెర్షన్లో నూట ముప్పై రెండు సార్లు ప్రస్తావించడం జరిగినది. ఇంగ్లీష్ వెర్షన్లో మనం గమనించినట్లయితే నూట ముప్పై మూడు సార్లు ప్రస్తావించడం జరిగినది. ఇక చివరిగా పన్నెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే సమూయేలు ప్రవక్త పేరు. ఆయన పేరును తెలుగు వెర్షన్లో తొంభై తొమ్మిది సార్లు ప్రస్తావించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. ఇంగ్లీష్ వెర్షన్లో కనుక మనం గమనించినట్లయితే నూట ఇరవై ఒకటి సార్లు సమూయేలు ప్రవక్త పేరును ప్రభు ప్రస్తావించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. చూడండి ప్రియులారా, ఈ సమయంలో మనము బైబిల్ గ్రంథంలో ఎక్కువగా రాయబడినటువంటి పది మంది స్త్రీల పేర్లను గనక ఆలోచన చేసినట్లయితే మొట్టమొదటి స్థానంలో షారా పేరును దేవుడు తెలుగు వర్షన్లో యాభై సార్లు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, షారా పేరు కొన్ని సందర్భాలలో షారాయిగా కూడా పిలువబడినది. షారాయిగా పదమూడు సార్లు దేవుడు ప్రస్తావించినట్టుగా, అదేవిధంగా షారా అనే పేరును ముప్పై ఏడు సార్లు ప్రస్తావించినట్టుగా, అంటే మొత్తం కలిపితే తెలుగు వర్షన్లో షారా పేరు యాభై సార్లు ప్రస్తావించడం జరిగినది. ఇంగ్లీష్ వెర్షన్లో కూడా మనం గమనించినట్లయితే యాభై సార్లు షారా పేరును ప్రభువు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. షారాయి అనే పేరును పదమూడు సార్లు, షారా అనే పేరును ముప్పై ఏడు సార్లు, మొత్తం కలిపితే యాభై సార్లు షారా పేరును ప్రభు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే రాహేలు పేరును, ఆమె పేరును తెలుగు వర్షన్లో నలభై మూడు సార్లు ప్రభు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంగ్లీష్ వెర్షన్లో నలభై నాలుగు సార్లు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే లేయా పేరు తెలుగు వెర్షన్లోనేమో ముప్పై ఒక్క సార్లు ఆమె పేరును ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంగ్లీష్ వెర్షన్లో ముప్పై రెండు సార్లు లేయా పేరును ప్రభు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే రిబ్కా పేరు, ఆమె పేరును తెలుగు వెర్షన్లో ఇరవై తొమ్మిది సార్లు, ఇంగ్లీష్ వెర్షన్లో కూడా ఇరవై తొమ్మిది సార్లు రిబ్కా పేరును ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మరియ పేరు తెలుగు వెర్షన్లోనేమో పంతొమ్మిది సార్లు, ఇంగ్లీష్ వెర్షన్లో మరియలు ఎంతో మంది మనకు కనిపిస్తూ ఉంటారు. వారందరినీ కలిపి కనుక ఆలోచన చేసినట్లయితే నలభై ఆరు సార్లు ఇంగ్లీష్ వెర్షన్లో ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఆరోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యెజెబెలు పేరు తెలుగు వెర్షన్లో పదిహేను సార్లు, ఇంగ్లీష్ వెర్షన్లో ఇరవై సార్లు యెజెబెలు పేరును ప్రస్తావించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. ఏడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే అబీగాయిలు పేరు తెలుగు వెర్షన్లో పద్నాలుగు సార్లు, ఇంగ్లీష్ వెర్షన్లో పదిహేడు సార్లు ప్రస్తావించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. ఎనిమిదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మగ్దలేనే మరియ పేరు తెలుగు వెర్షన్లో పదకొండు సార్లు, ఇంగ్లీష్ వెర్షన్లో పన్నెండు సార్లు ఆమె పేరును ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, తొమ్మిదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే హగరు పేరును తెలుగు వెర్షన్లోనేమో పది సార్లు, ఇంగ్లీష్ వెర్షన్లోనేమో పద్నాలుగు సార్లు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఇక చివరిగా పదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే హవ్వ పేరును తెలుగు వెర్షన్లో అదేవిధంగా ఇంగ్లీష్ వెర్షన్లో నాలుగు సార్లు ప్రస్తావించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, మనం ఇంతవరకు ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఎక్కువగా రాయబడినటువంటి పన్నెండు మంది పురుషుల పేర్లను, అదేవిధంగా పది మంది స్త్రీల పేర్లను ధ్యానించాం. అయితే వాక్యంలో రాయబడినటువంటి ఒక అద్భుతమైన మాటను గనుక మనం ధ్యానించినట్లయితే ప్రకటనా గ్రంథము ఇరవయో అధ్యాయము పదిహేనో వచనంలో రాయబడి ఉన్నది, ఎవని పేరైనను జీవ గ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును అని రాయబడి ఉన్నది. అంటే ఎవరి పేరైనా సరే, పూర్వకాలంలో ఉన్నటువంటి భక్తుల పేర్లనేమో దేవుడు బైబిల్ గ్రంథంలో ప్రస్తావించాడు. మనకు వారి జీవితాన్ని చూసి బుద్ధిని, జ్ఞానాన్ని తెచ్చుకోవడానికి, యుగాంతమందున్నటువంటి మనకు బుద్ధి కలగడానికి దేవుడు భక్తుల జీవితాలను సాదృశ్యంగా చూపించినాడు. అదేవిధంగా చెడిపోయినటువంటి వారి జీవితాలను కూడా, లేదా దేవునికి విరోధమైనటువంటి ఆశలు కలిగినటువంటి వారి జీవితాలను కూడా ఉదాహరణలుగా బైబిల్ గ్రంథంలో రాయించి పెట్టాడు. మనం వారిని చూసి జ్ఞానం తెచ్చుకోవడం కోసం వారి పేర్లు ఎన్నిసార్లు దేవుడు ప్రస్తావించాడో కూడా మనం ధ్యానించినాం. చూడండి, మంచి వాళ్ళ పేర్లను దేవుడు ప్ర ప్రస్తావించినాడు, చెడ్డ వాళ్ళ పేర్లను. ఉదాహరణకి యెజెబెలు అనబడినటువంటి స్త్రీ దేవుని దృష్టిలో అత్యంత ఘోరమైనటువంటి స్త్రీగా, దేవునికి విరోధమైనటువంటి కార్యాలు చేసినటువంటి స్త్రీగా ఆమె గురించి వ్రాయబడింది. ఆమె పేరు తెలుగు వర్షన్లో పదిహేను సార్లు, ఇంగ్లీష్ వెర్షన్లో దేవుడు ఇరవై సార్లు ప్రస్తావించినాడు. ఆమె ఈ పనులు చేసింది, ఆమె ఇంత భయంకరంగా ఇంత దుర్మార్గంగా జీవించింది అని చెప్పేసి ఆమెను చూసి మనం ఆ విధంగా జీవించకూడదు అనే ఉద్దేశంతో దేవుడు ఆమె జీవితాన్ని బైబిల్ గ్రంథంలో తెలియపరిచినాడు. అయితే ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటిది అంటే, మన పేర్లు ఎక్కడ రాయబడాలి అంటే జీవ గ్రంథంలో రాయబడాలంట. ఎందుకోసం జీవ గ్రంథంలో రాయబడాలి అంటే వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవని పేరైనను జీవ గ్రంథంలో రాయబడినట్టు కనిపించకుండా ఉన్నట్లయితే వారందరూ నరకానికి వెళ్తారంట. కాబట్టి మన జీవితాల్ని మనము సరిచేసుకోవాల వాక్యానుసారంగా. మన పేర్లు జీవ గ్రంథంలో రాయబడే విధంగా బ్రతకాలి అని చెప్పేసి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఒక మాటను కనుక మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఎవరి పేర్లు ఎన్నిసార్లు ప్రస్తావించినను మన పేరు జీవ గ్రంథంలో ఒక్కసారి రాయబడితే చాలండి. అది ఎంతో ధన్యకరమైనటువంటి విషయం. ధన్యకరమైనటువంటి జీవితాన్ని వారు జీవించడానికి అవకాశం ఉంటుంది. ప్రభువుతో పాటు ఉండడానికి, నిత్య ఆనందములో నిత్య సంతోషాన్ని పొందుకోవడానికి, ఎల్లప్పుడూ దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని సన్నిధిలో బ్రతకడానికి అవకాశం ఉంటుంది మన పేర్లు జీవ గ్రంథంలో రాయబడితే. మరి ఆ జీవ గ్రంథంలో మన పేరు రాయబడిందా? ఆ విధంగా మన బ్రతుకున్నదా? లేదా జీవ గ్రంథంలో మన పేరు లేకుండా ఉన్నదా మన జీవితం? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. జీవ గ్రంథంలో మన పేర్లు రాయబడే విధంగా జీవిద్దాం, వాక్యానుసారంగా జీవిద్దాం, దేవునికి లోబడుదాం, దేవుని సహాయాన్ని పొందుకుందాం, దేవుని రాకడకు మనం అందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.